స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ ట్వంటీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. సుహాన్ రెడ్డి తన ఫ్రెండ్స్ వైపు ఆనందంగా నవ్వుతూ ఒక రకంగా నవ్వుతూ, పోవే చీమిడి ముక్కు వేసుకొని పొట్టిదానిలాగా ఉండి చూస్తేనే కర్చీఫ్ని చేతికి ఇవ్వాలని అనిపించే నువ్వు పిలిస్తే రావాలా హహా అన్నాడు ఫ్రెండ్స్ వైపు చూస్తూ అల్లరిగా నవ్వుతూ. అందరూ చప్పట్లు కొడుతున్నారు. ఫ్రెండ్స్ ముందు బిల్డప్ ఇచ్చింది చాలు గాని బక్కగా బొంగు కర్రలా ఉండే నువ్వు కూడా నన్ను విమర్శిస్తావంట్రా, నీ ఫోటోలు కొన్ని ఉన్నాయి చెప్తా నీ పని, మీ ఫ్రెండ్స్ అందరినీ ఎంకరేజ్ చేయమను, అలాగే నువ్వు గాని త్వరగా రాకపోతే టిఫిన్ బదులు నిన్ను తింటా, అక్కడికొచ్చి నా సంగతి తెలీదు, నేను ఎలా ఉన్నానో నీకు అస్సలు తెలీదా పాపం, నీ ఫేస్బుక్లో అమ్మాయిలున్నారు చూస్తున్నాను, వాళ్ళని చూసి పాపం ఏదో భ్రమలో ఉన్నట్లున్నావు, ఒకసారి ఇంటికి రా బావా నీతో మాట్లాడాలి అన్నది మౌనికారెడ్డి. వాయిస్ భలే బాగుంది, గొంతు మారింది, ఆ మధ్యలో ఒకసారి చూశాను, తర్వాత మళ్ళీ చూడలేదు దాన్ని. అయినా మామ కూతురు ఎక్కడికి పోతుంది, పార్టీ ఎంజాయ్ చేసిన తర్వాత వెళ్ళొచ్చులే అన్నాడు Suhan Reddy. Happy birthday to you Nancy అంటూ తెగ నవ్వుతూ ఉన్నాడు. ఫోన్ పెట్టలేదు, ఉడుక్కుంటూ ఉంటుంది, ఎంతైనా మరదలు కదా, అదొక హ్యాపీగా ఉంటుంది కదా అన్నాడు నవ్వుతూ Suhan Reddy. Drink party start అయ్యింది. ఫ్రెండ్స్తో ఎంతో ఎంజాయ్గా డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు సుహాన్ రెడ్డి. జీవితం మనకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు, హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి, no sentiments, no arguments, only happy happy అంటూ డ్యాన్స్ చేస్తున్నాడు సుహాన్ రెడ్డి. డ్యాన్స్లో సుహాన్ రెడ్డికి మంచి టాలెంట్ ఉంది. తనకి ఇష్టమైన టిఫిన్ చేసిన తర్వాత మౌనికారెడ్డి మామయ్య కార్ తీయండి అని చెప్పింది. ఇంతలోనే అంత చక్కగా ఎలా రెడీ అయిపోయావమ్మా, వెస్ట్రన్ డ్రెస్ సూపర్, పలానా పబ్బుకి తీసుకెళ్ళమని చెప్పింది. ఇక్కడ పబ్బు నీకెలా తెలుసు అని అంటుంటే, ఇందాకడ బావకి ఫోన్ చేసినప్పుడు పక్కన వాళ్ళ మాటల ద్వారా తెలుసుకున్నాను, అది ఎంత దూరం కాదమ్మా దగ్గరే అంటూ ఒక్క అరగంటలోనే వెళ్ళిపోయారు. మామయ్య నాకు మీతో డ్యాన్స్ చేయాలని ఉంది, ప్లీజ్, నీకు డ్యాన్స్ రాదా అంటూ గారాబంగా అడుగుతున్న మౌనికారెడ్డిని చూసి, ఎందుకు రాదమ్మా, నువ్వు చిన్నపిల్లప్పుడు నిన్ను నా భుజాల మీద ఎక్కించుకొని డ్యాన్స్ చేసేవాడిని, ఇక్కడికి వచ్చాక ఏదో అప్పుడప్పుడు పార్టీలకు వెళ్ళినప్పుడు తెలిసి తెలియనట్టు చేస్తాను, కానీ బాగానే చేశావంటారు, మరీ మెచ్చుకోవడానికో ఏమో తెలీదు అని నవ్వుతున్న మామయ్య మాటలకు ఏం పర్వాలేదు నేనున్నాను కదా అంటూ ఆ బయట ఉన్న స్టైల్ హార్ట్స్ కొనుక్కొని లోపలికి వెళ్ళారు. బావా అంటూ ఆ చుట్టూ పెట్టిన కెమెరాలు చూస్తే ఎక్కడున్నాడో కనిపించాడు. వాడే మీ బావ అని చెప్పాడు. మౌనికారెడ్డికి సుహాన్ రెడ్డి ఎలా ఉంటాడో ముందుగానే ఫేస్బుక్ ద్వారా అన్ని విషయాల్లో తెలుసుకుంది. కానీ మౌనికారెడ్డి తన ఫోటోలు ఎక్కడా పెట్టలేదు కాబట్టి కావాలనే తన ఫోటోలు షేర్ చేయలేదు. ఇంత పెరిగిన తర్వాత మంచి మ్యూజిక్ స్టార్ట్ అయ్యింది. పలానా మ్యూజిక్ పెట్టమని మౌనికారెడ్డి చెప్పింది. ఓ అని అందరూ పెద్దగా అరిచి ఆ మ్యూజిక్ అనుగుణంగా డ్యాన్స్ వేస్తున్నారు. తన మామయ్యతో డ్యాన్స్ వేస్తూ మామయ్యకు ఇలా అలా అని చెబుతూ చక్కగా డ్యాన్స్ చేస్తుంది మౌనికారెడ్డి. ఎప్పట్లాగానే అందంగా డ్యాన్స్ చేస్తున్న వారి జంటల్లో ఒక్కరు బాగా చేసినా కూడా అటువైపు లైటింగ్ వేస్తారు. అలా మౌనికారెడ్డిపై పడింది లైటింగ్. అందులో కొత్త అమ్మాయి, వాయిస్ బాగుంది, పలానా మ్యూజిక్ పెట్టమని అడిగింది, పైగా డ్యాన్స్ చాలా చక్కగా చేస్తుంది. అందరికీ ఉన్న ఇంట్రెస్ట్తో లైటింగ్ అక్కడే పడింది. ఓ సూపర్ అన్నారు సుహాన్ రెడ్డి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉంది, ఎవరి అమ్మాయి, ఎప్పుడూ మనం చూడలేదురా అన్నారు సుహాన్ రెడ్డి. అప్పుడు తల తిప్పి చూశాడు. సుహాన్ రెడ్డికి ముందుగా కనిపించింది వాళ్ళ డాడ్. డాడ్కి ఏమైంది, ఎవరో అమ్మాయితో పబ్కొచ్చారు, మరీ విపరీతంగా ఉంది అని అనుకున్న సుహాన్కి కాస్త కోపంగా అనిపించింది. మా డాడీ అని అంటూ ఉంటే మంచిదే కదరా, అలా హ్యాపీగా ఎంకరేజ్ చేసే డాడీ లేక అల్లాడుతున్నాము, కానీ ఇక్కడ ఎవరి గర్ల్ ఫ్రెండ్ అంత అందంగా లేదు చూడు, మీ డాడీతో ఉన్న గర్ల్ ఫ్రెండ్ ఏంజెల్ లాగా ఉంది అంటూ నవ్వుతున్నారు సుహాన్ రెడ్డి ఫ్రెండ్స్. సుహాన్ రెడ్డి ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు ఇండియన్స్ కాబట్టి తెలుగులో చక్కగా మాట్లాడుకునే వాళ్ళు. తన వైపు లైటింగ్ పెట్టేసరికి మౌనికారెడ్డి ఇంకా అందంగా నాట్యం చేస్తూ ముందుకు నెమలిలా కదులుతూ చాలా స్టైల్ చక్కగా డ్యాన్స్ చేస్తుంటే లైటింగ్ ఆమెతోనే నడిచేలాగా చక్కగా పెట్టారు హోటల్ యాజమాన్యం వాళ్ళు. అలా అమ్మాయి రకరకాల విన్యాసాలు చేస్తూ డ్యాన్సులు చేస్తూ చాలా అందంగా చేసింది. ఎక్కడో చూసినట్టుంది దీని ముఖం అనుకుంటూ కాస్త ఒళ్ళు మంటగా చూస్తున్నాడు సుహాన్ రెడ్డి. ఎప్పుడు తనకి పబ్బుల్లో ప్రత్యేకత ఉంటుంది, లైటింగ్ ఎప్పుడు తన మీదే పడుతుంది, ఎందుకంటే డ్యాన్స్ ఇరగదీస్తాడు. మామయ్య మీరు డ్యాన్స్ చేస్తూ ఉండండి అని ముందే చెప్పడంతో డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ జరిగేవి చూస్తూ ఉన్నారు. మౌనికారెడ్డి ఆలోచన ఏమిటో అప్పుడు అర్థమైంది ఆయనకు. నాతో డ్యాన్స్ చేసే దమ్మున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ అంటూ చాలా క్యూట్గా ఇంగ్లీష్లో అడిగేసరికి అందరూ చేతులెత్తారు. అయితే ఒకటి, ఆ వ్యక్తిని నేనే ఎన్నుకుంటాను అన్నది మౌనికారెడ్డి. అందరూ చప్పట్లు కొట్టారు. సుహాన్ రెడ్డి అన్నది ఆ అమ్మాయి. సుహాన్ రెడ్డి వైపు లైటింగ్ పడింది. Welcome అంటూ ఉంటే my God, చూస్తుంటే వెరీ బ్యూటిఫుల్, మతి పని చేసినట్టు లేదు, ఎవరి అప్సరస, ఎందుకు నన్నే పిలుస్తుంది అనుకొని షేమ్ కాకూడదు అనుకుని వెళ్ళి చెయ్యి అందించాడు. దగ్గరికి వెళ్ళేసరికి మౌనిక అంటూ ప్రశ్నార్థకంగా అడిగాడు. డ్యాన్స్ రాదా ఏమిటి, ఏదేదో పేర్లు పెట్టి పిలుస్తున్నారు అన్నది హేళనగా. అంతే, ఇద్దరూ కలిసి చక్కగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అందరినీ అలరించారు. నిజంగా చెప్పాలంటే మీ ఇద్దరి జంట సూపర్గా ఉంది, అసలు ఇద్దరికి ఇద్దరు పోటీగా చక్కగా వేశారు అంటూ వారిద్దరికి ఆ హోటల్ పేరుతో కూడిన చక్కటి మెమంటో ఇచ్చేసరికి అందరూ చప్పట్లు కొట్టారు. అది సామాన్యంగా ఇవ్వరు. జంట క్యూట్గా ఉండాలి, డ్యాన్స్ కరెక్ట్గా ఉండాలి, ఇద్దరు ఒకే రిధంలో చేయాలి, ప్రతి విషయాన్ని కూడా అంచనాలు వేసి అప్పుడే ఇస్తారు. అంతా అయిపోయిన తర్వాత మెమెంటో సుహాన్ రెడ్డి చేతుల్లోనే ఉంటే మౌనికారెడ్డి వెళుతున్న మామయ్యను అనుసరించి ఆయనతో వెళ్ళిపోయింది. ఇంత గడుసుగా ఉందంటే ఖచ్చితంగా ఇది ఇండియా నుండి వచ్చిన మౌనికారెడ్డి. తప్పనిసరిగా ఒక ఆట ఆడుకోవాలి. మమ్మీ మాట్లాడుతూ మీ మరదలు వస్తుందిరా, ఇక్కడే ఉండి చదువుకుంటుందట, మన ఇంట్లోనే ఉంటుంది అన్నప్పుడు హా ఎందుకు తల్లి, చిన్నప్పటి నుంచి ప్రతీదీ అది తప్పు ఇది తప్పు అంటూ హింస పెడుతుంది. సైలెన్స్గా ఉండే మనకు ఇది అవసరమా, గొడవలతో చావగొడుతుంది. చిన్నప్పుడు దాని దగ్గరికి వెళితే దాని బొమ్మలు ఇచ్చేది కాదు, దానికి ఇష్టమైన బొమ్మ ఎవరిని అంటుకోనివ్వదు. అలాంటి రాక్షసి ఇప్పుడు ఇక్కడికొచ్చి నా మీద పెత్తనం చేస్తే ఊరుకోను. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి, నా పరిధికి రానివ్వద్దు అంటూ తల్లిదండ్రులను ఆజ్ఞాపించేశాడు. మామయ్యతో ఇంట్లోకి నడుస్తున్న మౌనికారెడ్డి చక్కగా అందంగా డ్యాన్స్ వేస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళారు మీరు అంటూ అడుగుతున్న అత్త మాటలకు పబ్కి వెళ్ళాము, ఇద్దరం డ్యాన్స్ చేశాము, మా ఇద్దరి డ్యాన్స్ పై పెర్ఫార్మెన్స్కి మెమెంటో కూడా వచ్చింది. మేమిద్దరం మోయలేమని మిస్టర్ సుహాన్ని తీసుకురమ్మని చెప్పేసి వచ్చేసాం అంటూ క్యూట్గా డ్యాన్స్ చేస్తూ ఉంది మౌనికారెడ్డి. అమ్మ గడుసుదానా, ఎంత గయ్యాలివే, నా కొడుకుకే మెమెంటో మొయ్యాలేనని చెప్పి వచ్చేస్తారా, అది ఎంత ఉంటుంది అంటున్న భార్య మాటలకు నీ అంత ఉంటుంది, అందుకనే మేము మోయలేక నీ కొడుకు కప్పచెప్పామంటూ నవ్వేశారు. వాళ్ళిద్దరి మాటలు విని చప్పట్లు కొడుతూ ఉంది మౌనికారెడ్డి. ఇంతలో సుహాన్ రెడ్డి లోపలికొచ్చాడు. హాయ్ బావా అంటూ నవ్వుతూ పలకరించింది మౌనికారెడ్డి. పబ్కి వచ్చిన దానివి నన్ను పరిచయం చేసుకోకుండా ఏమీ తెలియనట్లుగా వేషాలు వేసి డ్యాన్సులు వేసి మెమెంటోలు, హా మళ్ళీ డాడీతో డ్యాన్సులు ఏమిటి అన్నాడు సుహాన్ రెడ్డి. మరి ఇండియా నుంచి మరదలు వస్తుందంటే స్వయంగా వచ్చి నన్ను పికప్ చేసుకుని ఇంటికి తీసుకురావడం, ఎక్కడికైనా తీసుకెళ్ళడం లేకుండా అన్నీ నీ సంతోషం, నీ హ్యాపీ నీదే అన్నట్లు ఉంటే మరి అలాగే ఉంటుంది అన్నది మౌనికారెడ్డి. హలో, నేనెవరి మాట వినను, అందరూ నా మాటే వింటారు, నువ్వు నా మాటే వినాలి ఇక్కడ అన్నాడు సుహాన్ రెడ్డి. ఓ అవునా, అలా నీ మాటే వింటాను బావా, అసలు నా మాట నువ్వు వినొద్దులే అన్నది చిన్నబుచ్చుకున్నట్లుగా ముఖం పెట్టుకొని మౌనికారెడ్డి. సరిపోయారు ఇద్దరు, ఇద్దరే ఎవరూ తగ్గే వాళ్ళలాగా కనిపించడం లేదు, వీళ్ళిద్దరికీ పెళ్ళెలా చేయాలండి అంటున్న మేనత్త మాటలు గుట్టుగా విన్న మౌనికారెడ్డి నవ్వుకుంది. మొత్తానికి కొడుకుని మాత్రం భలే అందంగా కన్నావత్తా, నాకు సరిజోడిగా, అందుకు మాత్రం మెచ్చుకోవచ్చు నిన్ను అంటూ నవ్వుతూ ఉన్న మౌనికారెడ్డి వైపు చూసి అత్తమామలు ఇద్దరూ నవ్వుకున్నారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. సుహాన్ రెడ్డి ఆ మెమెంటోని అక్కడ టేబుల్ మీద ఉంచి విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. సుహాన్ రెడ్డి వాకింగ్కి పొద్దున్నే బయలుదేరి వెళ్తుంటే తను కూడా బయలుదేరింది సుహాన్తో. అడుగులు వేసింది మౌనిక అన్నాడు సుహాన్. నిన్నే ఫాలో అవ్వమన్నావు కదా బావా, నిన్న నీ మాటే వినాలన్నావుగా అందుకే అంటూ ఎంతో భయం నటిస్తూ ఉన్న మౌనిక ముఖాన్ని చూసి మెస్మరైజ్ అయిపోయి నవ్వుకుంటూ సరే అంటూ నడిచాడు సుహాన్. సుహాన్ ముందుగా వెళుతుంటే మౌనిక వెనకాలే వెళుతుంది. ఏంటి ఫాస్ట్గా నడవడం కూడా రాదా, ఓల్డ్ ఉమెన్ మా మమ్మీనే ఇంకా స్పీడ్గా నడుస్తుంది అంటూ నవ్వుతున్న సుహాన్ మాటలకు నిన్నే అనుసరించమన్నావుగా బావా, నీ మాటే చెల్లాలి అన్నావుగా, ఇక్కడ ఇంటి వరకు నీదే పెత్తనమని చెప్పారుగా, అందుకే అత్తయ్య కూడా అదే అనడంతో అలాగే నడుచుకుంటున్నా అన్నది అమాయకంగా ముఖం పెట్టి Mounika. Okay okay very good girl అన్నాడు సుహాన్ గర్వంగా. అబ్బాయి అంటే ఆ మాత్రం ఉండాలి భయం అన్నాడు. ఇంతలో ఒక అమ్మాయి ఎదురొచ్చి హాయ్ సుహాన్, అబ్బా పొద్దున్నే నిన్ను చూస్తుంటే మాత్రం మనసు ఎక్కడికో వెళ్ళిపోతుందంటూ ఇంగ్లీష్లో మాట్లాడుతూ అలా సుహాన్ దగ్గర నిలబడింది. మౌనిక సుహాన్ వెనకే నుంచొని అటు ఆ అమ్మాయి ముఖం వైపు ఇటు సుహాన్ ముఖం వైపు వంగి వంగి చూస్తూ ఉంది. ఇంత బ్యూటిఫుల్ గర్ల్ ఎవరు అని కాస్త ఇబ్బందిగా ముఖం పెట్టుకుని పైగా నిన్ను నన్ను అంత పరీక్షగా చూస్తుంది. బాడీగార్డ్గా పెట్టుకున్నావా ఏమిటి, నాలాంటి అందమైన అమ్మాయిలు వెంట పడుతున్నారని అంటూ హాస్యంగా నవ్వుతూ ఉన్న ఆ కళ్ళల్లో కనపడని ఈర్ష్య కనిపించి నవ్వొచ్చింది మనసులో మౌనికకు. ఆ అమ్మాయి ఏదో రహస్యంగా సుహాన్ రెడ్డి వైపు చూస్తూ అంటుంటే మౌనిక అటు సుహాన్ ముఖము ఆ అమ్మాయి ముఖము మార్చి మార్చి చూస్తూ వింతగా నిలబడింది మధ్యలో. మళ్ళీ అంతలోనే అయ్యో మర్చిపోయాను బావా అంటూ సుహాన్ వెనకాల నిలబడింది. ఎవరు సుహాన్ అంటున్న ఆ అమ్మాయి మాట విననట్టుగా సుహాన్ తను వెళ్ళిపోయాడు ఫాస్ట్గా జాగింగ్ చేస్తూ. మౌనిక రెడ్డి కూడా జాగింగ్ చేస్తూ వెళ్ళింది సుహాన్ వెంట. దారిలో సుహాన్ ఫ్రెండ్స్ ఏమిట్రా ఎక్కడ చూసినా అమ్మాయిలు ఫాలోయింగ్ నీకేనా అంటూ వస్తున్న మౌనికారెడ్డి వైపు చూస్తూ వెరీ బ్యూటిఫుల్ గర్ల్ అన్నారు మెచ్చుకుంటూ. ఆ అమ్మాయి నా మరదలు అన్నాడు కాస్త కోపంగా చెప్పాడు సుహాన్. ఓ సారీ సారీ అని చెప్పి ఏమిటి నీ వెనకాలే వస్తుంది, నీతో కలిసి రావచ్చు కదా మరి అన్నాడు అకడు. అప్పటికే అక్కడికి చేరుకున్న మౌనిక ఆయనను అనుసరించాలి తప్ప ముందుకు వెళ్ళకూడదు, అది మా బావ ఆజ్ఞ అంటూ అచ్చంగా ఆంధ్ర నుండి వచ్చిన అల్లరి అమ్మాయిలాగా అందంగా చెప్పింది. ఏమిట్రా పాత చింతకాయ పచ్చడిలా కనిపిస్తోంది, నిన్నేమో డ్యాన్స్తో ఒక ఊపు ఊపేస్తుంది, మెమెంటో కూడా సాధించింది, అర్థం కావడం లేదు ఈ అమ్మాయి అన్నాడు ఎదురుగా ఉన్న ఒక ఫ్రెండ్. అదంతే, అది నాకు ఇంటి దగ్గరికి వచ్చినప్పటి నుంచి నన్ను ఫాలో అవ్వాల్సిందే, నా మాట వినాల్సిందే, ఇంట్లో అందరూ నా మాటే వింటారు కదా, అది చెప్పాను, నన్ను ఫాలో అవుతుందంతే అంటూ గర్వంగా చెప్పాడు సుహాన్ రెడ్డి. ఆ తర్వాత జాగింగ్ చేస్తున్న సుహాన్ రెడ్డికి అమ్మో ఇంత ఫాస్ట్గా వెళుతుంటే నేను ఎలా ఫాలో అవ్వాలి అంటూ అక్కడున్న బెంచ్ మీద కూర్చుంది మౌనికారెడ్డి. నవ్వుతూ వెనక్కి తిరిగి ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టాడు సుహాన్ రెడ్డి. జాగింగ్ చేయడం అంటే అది నాతో సరదా కాదు పాప, అంటూ నవ్వాడు సుహాన్ రెడ్డి. సరే బావా, నువ్వు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండు, నేను నేర్చుకుంటాను జాగింగ్. అదిగో ఆ అమ్మాయి వెళ్తుంది కదా, తనతో ఫాలో అవుతాను సరేనా అంటూ అమాయకంగా మాట్లాడుతున్న మౌనికారెడ్డిని చూసి సరే అన్నాడు సుహాన్ రెడ్డి. సుహాన్ రెడ్డి చుట్టూ అక్కడికి జాగింగ్కి వచ్చిన అమ్మాయిలు చేరి నవ్వుతూ ఉన్నారు. మౌనిక తను ఫాలో అయిన అమ్మాయిని దాటుకుని మెరుపు తీగలాగా మాయమైపోయింది. సుహాన్ రెడ్డి అమ్మాయిలతో మాట్లాడుతూ గమనించి తను కూడా జాగింగ్కి అంటే వెళ్ళాడు. మళ్ళీ మాట్లాడతాను అని మౌనికారెడ్డి వెళుతున్న ఫాస్ట్కి చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి ఇంత ఫాస్ట్గా, అసలు చాలా టాలెంటెడ్ పర్సన్గా భలే, ఆ స్టైల్ ఖచ్చితంగా డాక్టర్స్ మెయింటైన్ చేసే అన్ కొన్ని అలవాట్లతో పాటు జాగింగ్ చేస్తుంది అనుకున్న సుహాన్ రెడ్డి ఎంత ప్రయత్నించినా తనని అందుకోలేకపోయాడు. చాలా ఫాస్ట్గా జాగింగ్ చేసిన తర్వాత సుహాన్ రెడ్డి దగ్గరికి వచ్చి, నీలాగే బావా నిన్ను నేర్చుకోవాలనుకున్నాను, నిన్ను దాటుకుని వెళ్ళాలంటే మరీ నేర్చుకోవాలి కదా అంటూ అమాయకంగా మాట్లాడుతున్న మౌనికారెడ్డి వైపు చూసి, నటించింది చాలమ్మా, నమస్కారం, అన్ని విషయాల్లో నువ్వు జంవి అని తెలుస్తుందిలే అని మనసులో అనుకొని అలాగే ఫాలో అవ్వు అన్నాడు కావాలని సుహాన్ రెడ్డి. ఇద్దరు జాగింగ్ చేస్తున్న ఆ రోడ్డులో ఒక మధ్య వయసావిడ కళ్ళు తిరిగి పడిపోయింది. సుహాన్ రెడ్డి అలాగే వెళ్ళిపోతున్నాడు. మౌనికారెడ్డి అక్కడ ఆగి ఆమె పల్స్ చూసి అక్కడ వేరే వాళ్ళని పిలిచి డాక్టర్ కిట్ ఏదైనా ఉంటే వెంటనే తీసుకురండి, తనకు అవసరం అంటూ పెద్దగా అరిచింది. అంతలో అక్కడ ఒక అబ్బాయి పరిగెత్తుకొని వచ్చి ఇచ్చాడు. ఆమెను పైకి లేపి అక్కడ ఉన్న వారి సహాయంతో సిమెంట్ బెంచ్ మీద పడుకోబెట్టింది. తనకి ట్రీట్మెంట్ ఇచ్చింది. ఇక్కడ కోల్డ్కి ఆక్సిజన్ ఇవి వాడుతూ ఉంటారు, మాస్కులు అని అడిగితే ఉన్నది మేడం అంటూ తీసిచ్చాడు. వెంటనే ఆమెకు ఆక్సిజన్ మాస్క్ తొడిగేసింది. ఇంజెక్షన్స్ ఏమున్నాయంటూ కిట్లో చూసింది. తనకు కావాల్సిన ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఇంజెక్షన్ చేసి ఇక్కడ వీళ్ళ ఇల్లు తెలుసా మీకు అని అడిగింది మౌనికారెడ్డి. మా అమ్మగారేనండి, నేను వెనకాల నుండి వస్తుంటే ఈలోపే ఇలా జరిగింది. తను ఎప్పుడు వాకింగ్ చేయడానికి వచ్చినా నేను అన్నీ తీసుకొని బయలుదేరుతాను. మేము ఇండియా నుండి వచ్చిన వాళ్ళమే, మీ తెలుగు బాగా వచ్చు. ఇక్కడ నేను ఉద్యోగరీత్యా వచ్చా, ఇక్కడే ఉంటున్నాను. మా అమ్మను అక్కడ ఒక్కదాన్నే ఉంచలేక, నాన్నగారు కూడా లేరు, అందుకని ఇక్కడికి తీసుకొచ్చాను. రోజు డైలీ వాకింగ్ చేయించమన్నారు, కానీ ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటుంది అని ఈ జాగ్రత్తలన్నీ తీసుకోమన్నారు అని చెప్తున్న అబ్బాయి వైపు చూసి ఓకే ఓకే అన్నది మౌనికారెడ్డి. మీరు డాక్టర్ గారా అంటూ అడిగి చాలా thanks అండి, ఎప్పుడన్నా ఇలా జరిగితే ఎవరినైనా బతిమాలాల్సి వచ్చేది. ఇక్కడ ఎవరు ఎవరిని అంతగా పట్టించుకోరు. హాస్పిటల్ వెహికల్ రావడం, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్స్ జరుగుతాయి, కానీ ఇక్కడే మీరు ట్రీట్మెంట్ ఇచ్చేశారు, thank you అన్నాడు. చూస్తే సుహాన్ రెడ్డి లేడు. వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. అలా ఉంటే ఎలా అనుకుంది మౌనికారెడ్డి. పలానా వాళ్ళు ఇల్లు అని అడిగితే నేను తీసుకెళ్లి దింపుతానని చెబుతున్న ఆ అబ్బాయి వైపు చూసి అక్కర్లేదు, వచ్చిన దారి చాలా వరకు గుర్తుంది, ఇటు నుంచి ఎటు సైడ్ తిరగాలో చెప్పండి చాలు అన్నది మౌనికారెడ్డి. చెప్పాడు ఆ అబ్బాయి. ఏమన్నా ఇబ్బంది ఉంటే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి అంటూ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఆమెకు కాస్త మైకం తగ్గి పైకి లేచింది. తల తిరిగినట్లు అనిపించింది. అమ్మ చాలా సంతోషం, ఎంత మంచి అమ్మాయివి, ఎంత చక్కగా ఉన్నావమ్మా, నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయిలు కనపడడం చాలా అరుదుగా ఉంటుంది అని మెచ్చుకుంటూ ఉంటే అలాగే చూస్తున్నాడు విన్యాస్. ఒక్కసారి చూస్తే చూపర్లను ఇట్టే కట్టిపడేసే అందముంది, అలాగే అంతకన్నా మంచి మనసుంది అని మౌనిక గురించి ప్రత్యేకంగా అనుకున్నాడు విన్యాస్. అలానా వారింటికి వచ్చింది చదువుకోవడానికి, పలానా వారింటికి వచ్చింది చదువుకోవడానికి అన్ని విషయాలు తెలుసుకున్నాడు. స్పెషల్ కోర్స్ చేయడానికి వచ్చింది మౌనిక. పిల్లలకు సోకుతున్న రకరకాల వైరస్లు, ఇన్ఫెక్షన్స్, వాటికి తగ్గ ఇమ్యూనిటీ పెంచే ఆహార విధానాలు ప్రతిదీ కూడా పిల్లల కోసం తను స్పెషల్గా తీసుకుంది కోర్స్. సుహాన్ రెడ్డి ఒక్కడే వస్తే మౌనిక ఏదిరా అని అడిగి తల్లి వైపు చూసి ఆవిడగారు జింకలా పరిగెడుతుంది. బాధేమీ లేదు, వచ్చేస్తుందిలే అన్నాడు సుహాన్ రెడ్డి. తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇక నాకు ఆకలి వేస్తుంది, నేను స్నానం చేయకుండానే వస్తాను, ముందు నాకు టిఫిన్ పెట్టేయాలి అన్నాడు. ఈలోపు మౌనిక వచ్చి అత్తమామల మధ్యన కూర్చుంది. ఏంటమ్మా ఇంత లేట్ అయ్యింది అంటుంటే సుహాన్ రెడ్డి అలాగే చూస్తున్నాడు. అతనికి అదే ఆలోచన, ఎందుకంత ఆలస్యమని. మేము వస్తుంటే ఒక ఆవిడ పడిపోయిందని జరిగిన విషయాలన్నీ చెప్పింది మౌనికారెడ్డి. చాలా మంచి పని చేశావమ్మా అంటూ మెచ్చుకున్నారు అత్తామామ. అలా ఒక అమ్మాయి పడిపోతుంటే అలా పట్టి పట్టనట్టు వచ్చేసావే బావా, నువ్వు కూడా వైద్యం గురించి తెలిసిన వాడివే కదా అన్నది మౌనికారెడ్డి సుహాన్ వైపు చూస్తూ. మనం డాక్టర్ కోర్సులో ఇంత ఖర్చు పెట్టి కమర్షియల్ హాస్పిటల్స్ వైద్యం చేయడానికి కానీ రోడ్డు మీద చేయడానికి కాదు అన్నాడు సుహాన్ రెడ్డి. ఓ, వైద్యం కూడా కమర్షియల్ హాస్పిటల్లోనే చేయాలన్నమాట. వాకింగ్ చేస్తూ జాగింగ్ చేస్తూ అమ్మాయిలతో అబ్బాయిలతో మధ్య మధ్యలో అలా సోది చెబుతూ ఉంటే వాకింగ్ జాగింగ్ ఎలా అవుతుంది? అవి ఆనందాన్ని ఇస్తాయి కాబట్టి తప్పులేదు అన్నది. ఆరోగ్య రీతిలో కూడా సరైన పద్ధతులు పాటించడం లేదు, తమరు తీసుకునే ఆహారంలో కూడా కరెక్ట్ కాదు అని చెప్పింది మౌనికారెడ్డి. మమ్మీ చెప్పానా ఇలాగే క్లాసులు పీకుతుందని, బాబోయ్ అంటూ పైకి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు సుహాన్ రెడ్డి. నవ్వుతూ చూసింది మౌనికారెడ్డి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.